ఇరాన్పై అమెరికా దాడులను నిరసిస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో హైదరాబాదులోని వైఎంసీఏ చౌరస్తాలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఇరాన్పై ఏకపక్షంగా బాంబు దాడులకు దిగడం అంతర్జాతీయ న్యాయ సూత్రాలను బేఖాతరు చేయడమేనని, ఇది అమెరికా అహంభావానికి నిదర్శనమని పార్టీల నేతలు పేర్కొన్నారు. తనకు తాను పెద్దన్నగా భావించుకునే అమెరికా చర్యలను ప్రతి ఒక్కరూ ఖండించాలని పిలుపునిచ్చారు.
నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికన్ పెత్తందారీతనం, నశించాలి అమెరికన్ పెత్తందారీతనం. ఇన్ని రోజులుగా వెనకాల ఉండి నడిపిస్తున్నటువంటి అమెరికా చాలా నగ్నంగా ముందుకొచ్చి ఇరాన్ మీద దాడి చేసినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. ప్రపంచంలో ఎక్కడ యుద్ధం జరిగినా దానికి కారణం అమెరికా అనేటటువంటిది చాలా స్పష్టంగా ఈరోజు కనబడతా ఉన్నది. ఒక పక్కన రష్యా ఉక్రెయిన్కు, మరో పక్కన ఇజ్రాయెల్ గాజాకు, మరొక పక్కన పాకిస్తాన్ ఇండియాకు, మరొక పక్కన ఈరోజు ఇరాన్ ఇరాన్ మీద ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడి, దీని అంతటి వెనకాల అమెరికా చాలా స్పష్టంగా ఉందని చెప్పడానికి ఈరోజు ముందుకొచ్చి ఇరాన్ మీద డైరెక్ట్ గా అమెరికా నుంచి పద్దెనిమిది గంటల పాటు ప్రయాణం చేసి అణువస్త్రాలు ఉన్నాయనేటువంటి పేరు మీద దాడి చేయడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి విషయం అనేది నేను స్పష్టం చేస్తా ఉన్నాను. వాళ్ళు ఆల్రెడీగా ఇరాన్ వాళ్ళు చెప్పారు, వాళ్ళు అణువస్త్ర వ్యతిరేక ఒప్పందంలో వాళ్ళు నమోదు చేసుకున్నారు, సంతకాలు చేశారు, ఐక్యరాజ్య సమితికి చెప్పారు. ఆల్రెడీ అమెరికా ఇంటెలిజెన్స్ కూడా మొన్న పదిహేడవ తారీఖున ఇరాన్ దగ్గర అణువస్త్రాలు తయారు చేసే అధికారం లేదు, అవకాశం లేదు అనేటువంటిది చాలా స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా ట్రంప్ మాత్రం రెండు వారాల గడువిచ్చి రెండు రోజుల్లోనే ఇట్లా అణువస్త్ర వ్యాప్త సంస్థల పైన లేదా శిబిరాల పైన దాడి చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయంగా మనం ఈరోజు అర్థం చేసుకోవాలా. ఇంత స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారు స్పష్టంగా తన వైఖరి ప్రకటించకుండా ఇరాన్ ప్రధానితో మాట్లాడడం అంటే ఇది ఏ రకమైనటువంటి వైఖరి అనేటువంటిది కూడా ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలా. అందుకనే కామ్రేడ్స్, అమెరికా చేస్తున్నటువంటి ఈ ప్రపంచ పోలీసు పెత్తనానికి వ్యతిరేకంగా అందరం కూడా నిర్ద్వంద్వంగా ఖండించాలని, దానికి వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ గా స్పష్టం చేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.